जोहार है मेरा जोहार पाई डाला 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 एक चलने दे शब एक चलने दे शब एक चलने दे शब एक चलने दे शब

పంతొమ్మిదవ వదంతి పరిటాల రవీంద్ర గారికి జానబాష ఇంట్లో ఆయన ఆఫీసులో కార్యకర్తలు నాయకులు కలిసి ఆయనతో అభిమానులు జోహార్లు అందిస్తున్నారు కాబట్టి ఆయన ఆశయాలను అందరూ కలిసికట్టిగా నిలబెడతామని నెరవేరుస్తామని ఈ ఆశయాలను ఎప్పటికీ మర్చిపోమని చెప్పుకుంటూ అందరికీ జోహార్ పరిటాల వర్ధంతి పరిటాల రవీంద్ర గారి పంతొమ్మిదవ వర్ధంతి అత్త చాన్ భాష ఆఫీస్గా నందు జరుపుకున్నట్టుగా మాకు చాలా సంతోషంగా ఉంది ఒక విధంగా మహానాయకుని మనం ఆ రోజు కోల్పోవడం జరిగింది ఈ జిల్లాలో మంచి నాయకుడు బే పేదలపాటి పెన్నిది బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి పరిటాల రవీంద్రను మనం ఈరోజు స్మరించుకుంటున్నామంటే నిజంగా ఆయనకు ప్రత్యేకమైన నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా ఈ మన పరిటాలు రవి పంతొమ్మిదవ వర్ధం జరుపుకోవడానికి చాలా హాస్యాస్పదంగా ఉన్నదని సంతోషిస్తూ జరుపుకుంటున్నాను జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సందేశాల వరకు ఈ జిల్లాలో మొట్టమొదట పెటరాల రవీంద్ర అంటే తెలుగుదేశం పార్టీకి వెన్నుక మొక్క లాంటివి వెలిసి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ అదేవిధంగా ఖదిరి నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు అత్త అన్న గారి ఆఫీసులందు పెటాల రవీ వందల వద్దంతి నిరోత్సవ కార్యకర్తలందరూ కలిసి ఈ పెడాల రవీంద్ర గారి ఆశా జ్యోతిగా వెలగాలని అదే ఆయన ఆశ కొడవేడాలని తెలుగుదేశం పార్టీ జెండా కదిరిలో ఎగరేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ వర్ధంతికి సంతాపం తెలుపులో మేము వర్దంతి చేసుకున్నాం అరవై వర్ధంతి పంతొమ్మిదో వర్ధంతి చేసుకుంటున్నాం ఆయన ఒక మహా వ్యక్తి జిల్లాకే అనంతపూర్ జిల్లా మన రాష్ట్రానికే ఒక ప్రముఖుడు మహా వ్యక్తి శక్తి ప్లస్ ఆయన టీడీపీ అంటే పడి చచ్చిపోతారనమాట అంటే అట్లాంటి వ్యక్తి కోల్పోవడం అంటే చాలా బాధాకరం విషయం ఇది దయచేసి మనము ఆయన ఏదైనా కానీ కార్యక్రమాలు కానీ ఏదైనా ఉన్నా కానీ ఆయన ఆధ్వర్యంలో చేసిండే చాలా కార్యక్రమాలు ఉన్నాయి మా అన్న గారి చాందబాచ అన్నగాని కానీ చాందబాచన్న గారు కానీ చాలా కార్యక్రమాలు చేశారు చాలా సన్నిహితులుగా ఉండేవాళ్ళు ఆయన చనిపోయిన తర్వాత జైలుకి కానీ పోయి పోయినాము అందరము కార్యకర్తలు కానీ చాలా బాధపడ్డారు రాష్ట్రమే అల్లకొల్లాలం అయిపోయింది ఇప్పుడు ఆయన ఉండింటే మంచి వ్యక్తి కాబట్టి అందరికీ ఆశాజ్యోతి కాబట్టి ప్రజలకి కానీ బీద వాళ్ళు బీ బీద బిక్కి వాళ్ళకి కానీ ఏదైనా కానీ అందరికీ కుల మతాల అతీతంగా ఆయన ఏ సహాయం చేసేవారు అనమాట మేము అనుకుంటాం మేమైతే చిన్నపిల్లలు అప్పుడు చాలా పెద్దోళ్ళు అని అనుకుంటాండ్రి ఆయన ఏది చేయాలనుకున్నా కానీ ఫస్ట్ పేదలకే ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు జై ఇప్పుడు కోల్పోయినామని చాలా బాధగా ఉంది మా పెద్దోళ్ళు అంతా అనుకున్నారు కో ఆయన చనిపోయిన తర్వాత చాలా బాధపడ్డారు అందరూ ప్రజలు మొత్తం రాష్ట్రం అంతా బాధపడింది జై రవీంద్ర జై అతార్ చాంద్ బాషాంతి పరిటాల శేషులు పరిటాల రవీంద్ర గారి పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఒక్కొంది సందర్భంగా నేడు కదిరి తెలుగుదేశం పార్టీ సారథ్యంలో అతార్ చాంద్ బాషా గారి పార్టీ ఆఫీసులందు పరిటాల రవీంద్ర గారి ఘనమైన నివాళి అర్పిస్తూ ఆయన ముద్దు ముద్దుబిడ్డగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రిగా ఈ రాష్ట్రానికి చేసినటువంటి సేవలు ఎంతో చిరస్మరణీయం అదేవిధంగా అనంతపూర్ జిల్లాలో అనేక ఉన్నటువంటి పేద ప్ర పేద బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసినటువంటి సేవ చిరస్మరణీయం ఆయన బతికున్నప్పుడు చేసినటువంటి పెళ్ళిళ్ళు కావచ్చు అన్నదానాలు కావచ్చు ఆయన కట్టించినటువంటి టెంపుల్ కావచ్చు అనేక మందికి విద్య పేద విద్యార్థులు కూడా చదువుకోవడానికి ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం తెలుగుదేశం పార్టీ కూడా తీరని లోటు ఇలాంటి మహనీయుని వర్ధంతి సందర్భంగా వర్ధంతి జరుపుకోవడం తెలుగుదేశం పార్టీ ఆయన ఘనంగా నివాళి అనిపిస్తుంది